ఇప్పుడు దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావు చాలా పాపులర్ డైలాగ్ ఉంది, ఏమంటివి ఏమంటివి జాతి నిర్మల సూత అర్హత లేదు అని. ఎంత మాట ఎంత మాట. ఆ టోటల్ డైలాగ్ ప్రోజ్ పెడితే you see what it did.
ఆచార్య దేవా,
ఏమంటివి ఏమంటివి?
జాతి నెపమున సూత సుగుణకందు నిలువ అర్హత లేదందువ.
ఎంత మాట, ఎంత మాట!
ఎంత మాట!
ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే.
కాదు, కాకూడదు.
ఇది కుల పరీక్షే అందువా.
నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది?
అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది? మతి కుండలో పుట్టితి వీధి కదా నీది ఏ కులము? ఇంత ఏలా అస్మ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనుడు శివ సముద్రల భార్య గంగా గర్భమున జనించలేదా?
ఈయనది ఏ కులము?
నాతో చెప్పిస్తేమయ్యా, మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశి పుత్రుడు కాడా?
ఆహా,
అతడు పంచమ జాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండలాంగనయందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడచు అయిన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని. ఓ ఓ ఓ.
సరే, ఇప్పుడు ఏమన్నా అర్థమైందా మీకు?
ఇప్పుడు నాకు చెంప చిల్లు అనిపించారు సార్.
దీనికన్నా దీనికన్నా దేవుడు ఎవరు ఉంటారు అన్న.
దారుణం.
అసలు రిథమ్ అమ్మ అది ఆ ప్రాస మీనింగ్ పడుతుంది.
కాదు, అసలు కరెక్ట్గా విడగొడుతుంది, విడగొడుతుంది కరెక్ట్గా అది.
అండ్ అప్పుడు అది ఏంటి అంటే ప్రొనౌన్సియేషన్ ఎక్కడ.
ప్లస్ అదే సింగర్లకు రాదు ప్రొనౌన్సియేషన్ అనని లేదు, విడగొట్టడం కరెక్ట్గా ఉంది అది.
యా యా అది I think understood the point.
I understood, all understood well.
See, నా బేసిక్ పాయింట్ ఏంటంటే, బాటమ్ లైన్ నేను చెప్పేది, ఒక ప్రొఫెషనల్ ఉంటారు దేంట్లో అయినా. ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళు their livelihood is based upon వాళ్ళు పని చేయడానికి. ఇప్పుడు మీకు మిక్సింగ్ ఇంజనీర్స్, ఇదేది సాంగ్ అయితే ఎక్కడ మిక్స్ చేస్తారు, అది ఇది ట్రాకింగ్ చేసి దానికి సపోర్టింగ్ ఇండస్ట్రీ ఉంటుంది. ఎప్పుడైతే మీరు స్టూడియోస్లో మ్యూజిక్ అనేది చేయటం అనేది మీకు డ్రాస్టిక్గా తగ్గిపోయింది అనుకోండి, it affects so many people, not directly the musicians and singers and everyone.
More over సో అవును,
దాని తర్వాత సపోర్టింగ్ ఉంటారు కదా. ఇప్పుడు థియేటర్లో సినిమా ఒకటే కాదు కదా, ఈ కాఫీ కాఫీ అమ్మేవాళ్ళు, వీళ్ళు, వాళ్ళు, రకరకాల వాళ్ళు ఉంటారు. అందరూ ఎఫెక్ట్ అవుతారు.
అందరికీ ఉద్యోగాలు పోతాయి.
యా, విజువల్ పోతాయి.
అది ఇవాళ నా గొంతు బాగాలేదండి, రికార్డింగ్కి రాలేకపోతున్నాను అనే పరిస్థితులు ఉండవు. దీని గొంతు ఎప్పుడు బాగుంటుంది, అంతేగా.
అంతే. కాదు, ఎందుకంటే మనిషి కాదు కదా అది, generated voice is generated.
అదే అర్థమైంది. అదే generated voice.
Yeah.
I'm wondering అసలు ఇలా డేటాబేస్లో ఎన్ని వందల వాయిస్ క్వాలిటీస్ టింబర్స్ ఉండి ఉంటాయో చెప్పడం కష్టం కదా, Infinite కదా.
It be infinite. Infinite. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను ఇందాక పెట్టిన మ్యాథమెటిక్స్ సాంగ్ అనేది I actually gave you only maybe seven versions. It can give you 700 versions.
మనకి
ఏది ఏది దాన్ని మళ్ళీ రిపీట్ చేయదు. అది ఇన్ఫైనైట్. అది మీకు వాయిస్ కూడా మీరు చెప్పొచ్చు, అది ఒక హస్కీగా ఉండాలి, లేకపోతే హై పిచ్లో ఉండాలి, లేకపోతే ఇది అది. మీరు ఆ లాంగ్వేజ్ ఏది రాసి మీకు ఉన్న మ్యూజిక్ నాలెడ్జ్లో దానికి ఏమి ఇస్తే దాన్ని బట్టి డిజైన్ చేసేస్తుంది. ఈ టేబుల్ ఇలా చేయి, నాకు ఇది ఉండాలి, కొంచెం వాల్నట్ ఇది ఉండాలి, అది ఉండాలి అని చెప్తేనే కదా కార్పెంటర్ టేబుల్ చేసేది.
అవును,
లేకపోతే నీ ఇష్టం వచ్చింది చేయండి, ఇష్టం వచ్చింది కూడా చేస్తుంది.
అది కూడా చేస్తుంది.
అది కూడా చేస్తుంది. యా. సో ఇప్పుడు you because you also singer, you also understand how this thing operates.
ఇంతకంటే
So I want your opinion. అవును, ఇలా అయితే ఏమవుతుందని.
అంటే నేను ఇంకా కొంచెం మళ్ళీ మీరు కర్ణాటక అది ఇది అంటారు కాబట్టి నేనేం అనలేకపోతున్నాను. కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ సార్, నాకు ఇంకా మనిషి మేధస్సులో ఉండే అన్ని కొత్త genres which AI is not yet aware of. AI limitation ఏంటంటే
Actually the reverse is true. మనం ఊహించలేని జానర్స్ దానికి తెలుసు.
అది because
ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే it can mix up things.
అది
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు ఫాస్ట్గా ఉండాలి, స్లోగా ఉండాలి అని చెప్పాను అనుకోండి మ్యూజిక్ డైరెక్టర్కి, ఫాస్ట్గా స్లో ఆపోజిట్ వర్డ్స్, నాకు పిచ్చెక్కింది అనుకుంటాడు. But I don't know how that will infer that అలాంటి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు AI is not getting into the emotional context and character judgments. దానికి ఇచ్చిన టాస్క్ని అది ఎంత ఏమంటుంది, ఆపోజిట్గా వర్డ్ ఉండే సెన్స్ లేకుండా కూడా దాంట్లోంచి ఏదో ఒక సెన్స్ తీస్తుంది బయటికి.
అంతే.
బయటికి తీసుకొచ్చి మీకు పాట అయితే ఇచ్చేస్తుంది. యా,
కానీ ఒక స్టాండర్డైజ్డ్ ఫ్యాక్టరీ ఫీలింగ్ రావట్లే, or is it just a psychological feeling?
అది only because it is happening in front of you.
లేకపోతే మీకు అసలు చెప్పడం కష్టం అంటారు, ఎక్కడి నుంచి generate అయిందో.
Impossible, impossible to generate.
మీరు 100 రకాలు వినేసరికి అలా అనిపిస్తుంది అంటున్నారు, అంతేనా?
ఇప్పుడు ఎవడన్నా ఎక్స్పర్ట్ దాన్ని సౌండ్ నాకు తెలియదు టెక్నికల్గా. అంటే ఇప్పుడు మీరు మార్ఫ్ చేసిన ఫోటో ఎవడో ఎక్స్పర్ట్ చెప్తారు కదా, ఇది రియల్ వీడియోనా దాన్ని చేశారని, అలాంటి ఎక్స్పర్ట్స్ నాకు తెలియదు.
ఆటో ట్యూన్ వేసాక actually
కానీ కామన్ మ్యాన్కి మాత్రం డిఫరెన్స్ తెలియటం impossible.
in fact auto tuner effect వచ్చాక ముందు అది కరెక్ట్ చేయడానికి వేశారు, తర్వాత అది ఎంబెలిష్మెంట్ లాగా వేయడం, వంకి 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 అని సౌండ్ రావడానికి, మీకు గుర్తుందో లేదో పాటలకి అలాంటి ఒక మెటాలిక్ సౌండ్ రావడానికి they started using a lot of that. This is actually far advanced and far more refined, no doubt about it.
ఇంకోటి ఏంటంటే ఇది కంటిన్యూస్గా అడ్వాన్స్ అవుతూ ఉంటుంది.
కానీ
Whatever, I don't think నేను వినిపించింది కూడా is not latest. ఇప్పుడున్న వేరే యాప్స్ ఏదైనా వచ్చినాయో, they are far more advanced than this and they'll keep on developing every week.
అదే మీ టీంలో ఎవరెవరిని మీరు ఉద్యోగాలను తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది చెప్పండి.
యా.
అంటే ఈ సృజనాత్మకత.
ఆనెస్ట్గా నాకేమనిపిస్తుంది అంటే అసలు మ్యూజిక్ డైరెక్టర్ తోటి అవసరం ఏంటి అనే దాంట్లోకి వచ్చాను. డెఫినెట్గా మ్యూజిక్ డైరెక్టరు, సింగర్స్ వీళ్ళందరూ కూడా absolutely they're history. I'm very convinced about it. ఇప్పుడు అక్కడ ఏంటి, మీరు మనం అందరం ఇంతవరకు మనం బతికింది బ్రాండ్స్ మీద బతికాం.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెహమాన్ వచ్చినప్పుడు ఫస్ట్ టైము బాలు గారు లేకపోతే అసలు పాటలే పాడరు, పాటలు పాడేసి అందరూ ఆయనతో పాడించేటప్పుడు ఎవరెవరెవరినో తీసుకొచ్చాడు రెహమాన్ బిగినింగ్ డేస్లో, జెంటిల్మెన్, రంగీలా, కాదలన్ ఆ టైంలో. సో అప్పుడు దాంట్లో కూడా కొంతమంది పాపులర్ అవుతారు, కానీ నంబర్ ఆఫ్ సింగర్స్ వచ్చింది చాలా ఎక్కువ ఇది ఆ టైంలో నేను చెప్పింది. సో ఇప్పుడు ఇన్ని వెరైటీస్ ఆఫ్ సింగర్, ఎవడికో బేస్ ఉంటుంది, ఒకడేమో మాట్లాడినట్టు పాడతాడు, ఇంకోటి ఎవడో హస్కీగా పాడతాడు, ఇంకోటి ఎవడో హై పిచ్లో బీటిల్స్ ఏమో ఏదో ట్రాన్స్జెండర్ వాయిస్ లాగా ఉంటుంది పాడితే. సో ఇన్ని ఇన్ని వెరైటీస్ మీకు ఇస్తుంది వాయిసెస్లో కానీ, స్టైల్ ఆఫ్ మ్యూజిక్లో కానీ, అన్నిట్లో కానీ.
అవును.
దాంట్లో ఏ స్టైల్ మీరు కావాలంటే మీరు అడిగితే మీకు ఇస్తుంది. That is the whole point.
అంతే.
అప్పుడు ఈచ్ పర్సన్కి వేరే వేరే వాయిస్ నచ్చుతుంది ఆ పర్టికులర్ పాటకి. ఈ పాటకి బాలు గారు తప్పితే, కానీ వీళ్ళందరూ బ్రాండ్స్, అది మర్చిపోదు. అది మీకు కొత్త ఆర్టిస్ట్ని ఇస్తుంది. అది ఆ కొత్త ఆర్టిస్ట్ లైఫ్లో లేడాడు, it is generated.
అదే.
అది ఇప్పుడు ఆ వాయిస్ ఎలా జనరేట్ చేస్తుంది ఏంటి అని మనకు తెలియదు. I mean, I don't know, I'm not technician కనుక.
కరెక్ట్.
బట్ నాకేం తెలుసు, నేను ఒక స్టోర్లోకి వెళ్ళాను ఏదో కొనుక్కోవటానికి. ఆ స్టోర్లో నాకు కావాల్సిన చాలా వస్తువులు, ఈ టైప్ నాకు కాఫీ కప్పు కావాలి. కాఫీ కప్ అంటే 20 వెరైటీలు పెడతాడు అక్కడ. ఆ 20 వెరైటీలు నేను ఒకటి కొనొచ్చు, మీరు ఇంకోటి కొనొచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదో కొనొచ్చు.
అవును.
కానీ మీకు చాయిస్ ఉంది. అది నేను చెప్పేది. ఇక్కడ ఒకే డిఫరెన్స్ ఏంటంటే మీ ఇష్టం వచ్చిన కప్ మీరు తీసుకోవచ్చు, ఆడికి డబ్బులు ఇవ్వలేదు.
అదే.
యా, అంటే దాని మానిటైజేషన్ సిస్టము, సబ్స్క్రిప్షన్ మోడల్ ఏదో ఏదో చేస్తారు something, because have to pay some money అది.
అదే. బట్ అదెంత అంటే
Yeah, whatever it is. So ఇప్పుడు ఏంటి ప్రైమరీ ఫైనల్గా ఏం చేస్తుంది, ప్రతి ఒక్కడు మ్యూజిక్ డైరెక్టరే.
అదే.
అది చేసింది.
అదే.
ఈ మ్యూజిక్ డైరెక్టర్కి సింగర్ అవసరం లేదు, మ్యూజిషియన్స్ అవసరం లేదు, స్టూడియో అవసరం లేదు, ఏమీ అవసరం లేదు.
అటు టోటల్ అంత పెద్ద ఇండస్ట్రీని అందరి జేబులో పెట్టేసింది. That is what this app has done.
So basically నేను ఫలానా టాలెంట్ హంట్లో విన్నర్ని, నాకు అవకాశాలు ఇవ్వండి అనే పరిస్థితి ఉండదు.
లేదు, నువ్వు అబ్సల్యూట్లీ.
టాలెంట్ హంట్స్, రియాలిటీ షోస్.
ఎందుకంటే మీకు ఇప్పుడు మీ వాయిస్ దాన్ని బట్టి, ఎలాంటి మ్యూజిక్ బ్యాకింగ్ బట్టి, I heard some voices which are better than the biggest singers of West, American singers. వాళ్ళ తలదన్ను ఉన్నాయి. సో ఇది కూడా నేను చెప్పి చాలా బేసిక్ యాప్ నేను వాడింది.
అవును, మీరు ఇంకా దాన్ని
దానికి చాలా అడ్వాన్స్ యాప్స్ ఆల్రెడీ ఉన్నాయి.
అదే.
అదే.